అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కర్నూలు ఎంపీ మరియు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న అబ్దుల్ సత్తార్ కు ప్రముఖ సినీ నటుడు హీరో సుమన్ మద్దతు పలికారు. తన అభిమానులు, ప్రజలందరూ పేదల పక్షాన పోరాటాలు చేస్తున్న అబ్దుల్ సత్తార్ కు మద్దతు ఇచ్చి ఎన్నికల్లో గెలిపించాలని హీరో సుమన్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఆదివారం కర్నూలుకు వచ్చిన హీరో సుమన్ కు అబ్దుల్ సత్తార్ సుమన్ ఫ్యాన్స్ తో కలిసి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాల్లో యువత రావడం హర్షించదగ్గ విషయమని అన్నారు. పాతికేళ్ల నుండి సీనియర్ జర్నలిస్టుగా, విద్యార్థి, యువజన, ముస్లిం మైనార్టీ నాయకుడిగా ముస్లింల హక్కుల సాధన కోసం, కర్నూలు ప్రజల సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తున్న అబ్దుల్ సత్తార్ కు ప్రజలందరూ మద్దతు ఇవ్వాలన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి విజిల్ గుర్తుపై ఓటు వేసి అబ్దుల్ సత్తార్ను గెలిపించాలని హీరో సుమన్ కర్నూలు అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు కర్నూలులో ఉన్నారు. నా పక్కనే సత్తార్ గారు, ఆ, జర్నలిజంలో ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా పనిచేశారు. ఇప్పుడు కొత్తగా రాజకీయంలో ఎంటర్ అవుతున్నారు. అన్న రాజశేఖర రెడ్డి గారు పార్టీ అని చెప్పి స్టార్ట్ చేశారు. ఆయనకి కొత్త కొన్ని ఐడియాలు, కొన్ని కొత్తగా కొన్ని చెప్పాలని, ప్రజలకు పనిచేయాలని చెప్పి ఒక కోరికతో స్టార్ట్ చేశారు. ముందుగా ఆయన స్టార్ట్ చేసినందుకు ఆయనకి అభినందనలు. ఎవరైనా చేయవచ్చు, ఎవరైనా చ- ఆ, ఒక కొత్త పార్టీ స్టార్ట్ చేయవచ్చు. సో దీంట్లో తప్పేం లేదు. సో ముందుగా ఆయన ఒక మైనారిటీగా, ఒక ముస్లింగా ముందుకు రావడం, సో ముస్లిమ్స్ మైనారిటీస్ అందరూ కూడా ఆయన విషయంలో ఆలోచించి ఒక ముస్లిం మైనారిటీకి సపోర్ట్ చేయాలి. అదే మాదిరిగా ఒక మైనారిటీగా కాకుండా ప్రజలకి ఆయన రేపు స్పీచ్ల్లో, ఆయన మేనిఫెస్టోలో ఆయన ఏమేమి చెప్తున్నారు, ప్రస్తుతం రన్నింగ్ గవర్నమెంట్ కన్నా బెటర్గా ఇస్తున్నారా లేదా, ఆయనది సూచనలు ఏమిటి అనేది ఆయన చెప్తారు. ఏదేమైనప్పటికీ ఒక మనిషి కొత్త నిర్ణయాలతో వస్తారు కాబట్టి అందరూ, అంటే మనం ఉన్న అభిమానులు, పెద్దలు, చిన్నారులు అందరూ ఆయన్ని సపోర్ట్ చేయాలి. మీకు నచ్చితే, ఆయన మేనిఫెస్టో నచ్చితే, ఆయన చెప్పేది ఏదో మీకు బాగుంది, ఇది జరుగుతుంది, ఉపయోగపడుతుంది, పేదవాళ్ళకి ఉపయోగపడుతుంది, మైనారిటీస్కి ఉపయోగపడుతుంది అని మీ అన్ని అన్ని రకంగా. ఎందుకంటే ఇక్కడ కేవలం రాజకీయం అన్నప్పుడు ఓన్లీ మైనారిటీ కాదు, ఇక్కడ Hindu, Muslim, Christian, B C, S C, S T, minorities అందరూ ఉంటారు.